కలగన్న జగమురీతయు కలికయు కర్పూరమున్ను గలసిన రీతిన్ దిలకింప ఎరుక బయలులో నిలకడగా యుండబోదు నిజమింతేరన్నా బయలును గనిత నిలువబోదన్నా. ఇలలోన ఈ రీతి నెరిగి సద్గురు కృపన్ ఇలలోన ఈ రీతి నెరిగి సద్గురు కృపన్ చలనము లేక నిశ్చలులై ఉంటేను చాలు నిజమింతేరన్నా బయలును గనిత నిలువబోదన్నా.
జై నిజ గురుభ్యో నమః. భూమానంద మందిప్పల హనుమంత రాజయోగేంద్రుల విరచితంపైన అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులలో ఈరోజు మనం 13వ కందార్థం. నాయనా శిష్య, నిన్ను అడిగాను, మూలం లేదని అంటున్నావు కదా, మూలము ఎలాంటిది? నీవు తెలిసి వాదిస్తున్నావా, తెలియక వాదిస్తున్నావా? తెలిసితే దానిని చక్కగా వర్ణించి తెలియచెయ్యి, అంతేకాని మూలం లేదని మురిసిపోతే సరికాదు అని అన్నప్పుడు హనుమంతరాజయోగేంద్రుల వారే మనల్ని సమాధానపరుస్తూ ఉన్నారు. శిష్య, కలగన్న జగమురీతయు కలికియు కలికయు కర్పూరమున్ను గలసిన రీతిన్. కలగన్న జగము, నా కలలో నేను ఏదైతే దర్శిస్తూ ఉన్నానో ఈ జనించి గతించేటువంటి జగత్తంతా కూడా కలలో వాస్తవముగా ఉన్నది, మేలుకుంటే లేదు. అయితే ఇది దీనికి దృష్టాంతము ద్రాష్టాంతము రెండూ తెలియజేస్తున్నారు మందిప్పల హనుమంతరాజయోగేంద్రుల వారు. కలగన్న జగము రీతి అనబడేటువంటి ద్రాష్టాంతముతో ఎలా అంటే కలికయు కర్పూరమును గలసిన రీతిన్, అంటే కర్పూర కలిక సంయోగం, అగ్ని కర్పూర సంయోగం, ఇవి రెండూ కలిసినప్పుడు గురువనే అగ్ని, శిష్యుడనే కర్పూరం రెండు వెలిగి లేని అవుతాయి.
తరువాత ఇక అక్కడ మాట లేదు. తద్విధానంగా దిలకింప ఎరుక బయలులో, అలా చూసినట్లయితే ఈ ఎరుక అనబడేటువంటిది బయలులో నిలకడగా ఉండబోదు. నిజమింతేరన్నా. ఇక ఉంటుందా? అది ఉండదు. ఏమి ఉంటుంది అక్కడ? కర్పూర అగ్ని సంయోగంలో మిగిలినదేది? ఆ వెలిగినటువంటి ప్రదేశం లేక వెలిగినటువంటి ఆ పళ్ళెం మాత్రమే ఉంటుంది. అది ఎప్పుడు ఉన్నది? అది ఆ పళ్ళెము లేక ఆ బయలు ఎప్పుడు ఉన్నది. దానిలో ఈ కర్పూర కలిక సంయోగం అనబడేటువంటిది లేకనే పోతున్నది. తద్విధానంగానే ఈ కలలో దోచినటువంటి జగత్తు ఏదైతే ఉన్నదో అది మెలుకవలో లేదు. ఆ మేలు కనేటువంటి మెలుకవ అది గురు మేల్క అయి ఉండాలి. ఆ గురు మేల్కలో నీవైతే లేవు. నిజం ఇంతే. ఇక్కడే ఉన్నది శివరామ దీక్షిత సిద్ధాంత సూత్రం. బయలును గని తా నిలువబోదన్నా. ఎప్పుడైతే ఉన్న పరిపూర్ణమును ఉండ చూసినదో, చూసినటువంటి లేనిరుక ఏదైతే ఉన్నదో అది మృష. ఇక అక్కడ లేదది. అది పరిపూర్ణమని లేదు, దర్శించినటువంటి ఎరుక ఎరుక అనేది లేదు, రెండూ లేవు. కర్పూరము అగ్ని రెండూ లేకపోయినట్లుగా. ఇలలో నా ఈ రీతి నెరిగి సద్గురు కృపన్ చలనాము లేక నిశ్చలంపై ఉంటే చాలు. ఈ రీతి ఎరగాలి. కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే అని అగ్నికర్పూరవత్తుగా ఎరగాలి. ఇది సద్గురు బోధ, సద్గురు గోప్యం. ఇది ఎరిగి ఎలా సద్గురు కృపచేతనే ఎరగాలి. ఇది ఎరిగిన పిమ్మట చలనము లేక నీలో ఉండబడేటువంటి చలన బుద్ధి ఏదైతే ఉన్నదో, మార్పులు చెందేటువంటిది ఏదైతే ఉన్నదో, నీలో కదలిక ఏదైతే ఉన్నదో, కదలికకు కారణమైనది ఏదైతే ఉన్నదో అది ఎరిగినట్లయితే అది పరమపురుషుడు. ఈ కదలిక అనేది ఉండకూడదు, ఉండరాదు, ఉండబోదది. ఎప్పుడు సద్గురు కృప కలిగినప్పుడు చలనాము లేక నిశ్చలంబై ఉంటే చాలు. అలా నిశ్చల తత్వముతో ఎవరైతే ఆ నిశ్చల స్థితిలో ఉంటారో నిజమింతేరన్నా, బయలును కని తా నిలువబోదన్నా. ఇక ఎలా ఉంటుంది అది? సూర్యుని దర్శించిన చీకటి చందమే, మరేమీ కాదు అని మనకు చక్కగా తెలియజేశారు. తరువాయి కథార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.